దేవుని యొక్క వాక్యంలోనికి మనము వెళ్దాము. ఈరోజు వాక్యం ఏంటనగా దైవజనులను గౌరవించడం. ఇప్పటి వరకు చెప్పిన వాక్యం ఏంటి? మీరు వాక్యానుసారంగా నడుచుకుని వాక్యానుసారంగా కట్టబడి ఉండటం. ఇప్పుడు సబ్జెక్ట్ ఏంటనగా దైవజనులను గౌరవించడము, దైవజనులను పిలుచుకోవడం. మీరు పిలనట్టు వారు ఎవరు లేరు, మీరు గౌరవించినట్టు వారు ఎవరు కూడా లేరు. నా బిడ్డలందరూ కూడా అలాంటి వారే. ఎందుకో మరోసారి ఈ విచిత్రమైన వాక్యాన్ని సిద్ధపాటు చేశారు దేవుడు. అందుకని మనము దేవుని గ్రంథములో దైవజనుడికి ఇచ్చిన ఘనత, దైవజనుడికి ఇచ్చిన పిలుపు, దైవజనుడికి ఇచ్చిన అభిషేకము, దైవజనుడు ఇంటిలోనికి వచ్చి ప్రార్థన చేసిన వారి ఆశీర్వాదమును ఈరోజు మనం చూద్దాం. ఏమో మన ఇళ్లలో దైవజనుడితో ప్రార్థన లేదేమో, దైవజనుడు మనం పిలుస్తలేదేమో చాలా మంది అనుకుంటూ ఉంటారు. మా ఇంటికి రారండి పాస్టర్ గారు, నువ్వు ఎప్పుడైనా పిలిచావా మా ఇంటికి రాని? పిలిస్తే ఎప్పుడైనా మానేసామంటారా మేము? అపోస్తుల కార్యం పదహారు అధ్యాయము పదిహేనవ వచనములో ఒక విశ్వాసం కనపడుతుంది. పదహారు అధ్యాయం పదిహేను నుంచి చదవండి అమ్మా.
ఆమెయు ఆమె ఇంటి వారును బాప్తిస్మం పొందినప్పుడు
ఏం చేశారంటే అండి, ఆమె ఆమె ఇంటి వారు బాప్తిసం పొందారు.
ఆమె నేను ప్రభువునందు విశ్వాసము గలదానని
ఆ నేను ప్రభువునందు విశ్వాసము గలదానినైతే, నీవు తలస్తే, నువ్వు ఎంచితే, నీకు నేను విశ్వాసం ఉందని నీవు గ్రహిస్తే, నీవు నా ఇంటికి వచ్చి ఉండిడని వేడుకుని మమ్మలను బలవంతము చేసింది ఆ స్త్రీ అని చెప్తున్నారు పౌలు గారు.
నీవు ఎంచితే నా ఇంటికి వచ్చి ఉండుడని వేడుకుని మమ్మను బలవంతం చేశాను.
ఆ స్త్రీ చెప్పుకుంటలేదు, ఆమె గురించి పాస్టర్ గారే చెప్పుకుంటున్నారు. ఏమని? ఇగో మేము మేము ఇంటి వారము బాప్తిసం పొందేము, రక్షణ పొందేము, మీరు మా ఇంటి దగ్గర ఉండడానికి మేము యోగ్యులమైన ఎంచబడితే మీరు వచ్చి మా ఇంటి దగ్గర ఉండండి అని బలవంతము చేసాను. ఈ మాట నాకు చాలా గుచ్చుకుందండి. ఏం చేసిందట ఆమె? ఉండమనడం ఒక ఎత్తు, రమ్మనడం ఒక ఎత్తు, పిలవడం ఒక ఎత్తు, బలవంతం చేయడం ఒక ఎత్తు అండి. మీకు అర్థమైందో లేదో కానీ సౌండ్ తగ్గించండి. బలవంతము చేయడము. ఎవరైనా మన ఇంటికి చుట్టాలు వచ్చారనుకో, ఎవరైనా మన ఇంటికి చుట్టాలు వచ్చారనుకోండి, భోంచేస్తారా భోంచేస్తారా అన్నారంటే ఏమంటారు వాళ్ళు?
చేయమంటారు.
చేయమండి చేయమండి వెళ్ళిపోతారు. ఆరే కదా అయింది ఏం చెప్పు, ఆట ఎక్కితే గంటకి వెళ్ళిపోతాం, పిఠాపురం పక్కన కదా. దేవుని స్తోత్రం. చేస్తారంటారు వాళ్ళు? సచ్చినా చేయరు. చెప్పండి, చేస్తారంటారు. ఆకని సొంత అక్కనే సరే కానీ భోంచేస్తాడు అక్క భోంచేస్తాడు ఏమంటది? మా చెల్లికి ఎట్లా చేస్తావా చేస్తావా అంటది మనసులో అనుకుని, లేదు చెల్లి ఇంటికి వెళ్ళిపోతానే అంటది అందా.
చేయనండి.
అదే చెయ్యట్టుకుని చెరుకు కూని తిందాం, నేను తినవలసిన మెతుకులే ఉన్నాయి కానీ అక్క మనిద్దరం చెరుకు సగమే తిందాం ఆ మెతుకులు. మనం ఎప్పుడో చిన్నప్పుడు అమ్మగారింటి కాడ ఉన్నప్పుడు ఎలా పంచుకుని తిన్నాం, మరలా మనం ఒకసారి మా ఇంటి దగ్గర అలా తిందామే అన్నాను అనుకుని పోతా.
పోదండి.
కళ్ళ నీళ్ళు గిర్రం కాచి చెల్లిని పట్టుకుని ప్రేమగా కూర్చుని ఇద్దరు బలవంతం చేయడం అంటే అది ఏం చేయాలట?
బలవంతం.
రమ్మనడం వేరు, పిలవడం వేరు. ఈ స్త్రీ ఏం చేసింది చెప్తున్నారు పౌలు గారు?
బలవంతం.
మమ్మలను బలవంతము చేసింది. అంత ఆశ్చర్యం పుట్టించిందంటే ఆ వాక్యం చదువుతుంటే నాకు ఎవరు అలా కనిపించలేదు. బలవంతము చేయడం ఏంటి చెప్పండి? భోజనం చేసేటప్పుడు ఉందనుకోండి, భోజనం చేసేటప్పుడు ఉందనుకో, కొందరు ఏం చేస్తున్నారు చెప్పండి? తింటుండగానే మరలా తెచ్చేసేస్తూ ఉంటారు. అమ్మమ్మ వద్దుద్దంటే మరలా గరిటె తెచ్చి ముక్కలు అంతపడిచేస్తూ ఉంటారు. ఎందుకని? బలవంతం చేయడము. అదే తింటారా, వేసుకుంటారా, వేసుకుంటారా అన్నారు అనుకోండి, వేయకుండా ఆ వద్దులే అమ్మ, చాలే అమ్మ, వద్దులే వద్దులే. ఎవరైనా సరే, మీరైనా అలాగే అంటారు, నేనైనా అలాగే అంటా. శాంతమ్మ గారి ఇంటికి వెళ్ళినప్పుడు కడుపు నిండా తినేసేస్తుంటాం. అవి ఏడు చిక్కటి పాలు ఏడు కాసేసి మీ గురించే పెట్టానండి, మీ గురించే పెట్టానండి, మీ గురించి. అమ్మ నేను తాగలేనమ్మా అంటే ఆమె అంటారు, మీరు మూతి దగ్గర పెట్టుకుని ఎంగిల్ చేసి అలా పెట్టండి, తర్వాత మీకు ఎందుకు నేను చూసుకుంటా. ఏండి ఎన్నోసార్లు ఈ మాట, ఎన్నోసార్లు నా సేవలో, అంటే దగ్గర ఉన్నారని పొగుడుతున్నాను అనుకోవద్దు. ఆ ఉన్నక్కడికే మొన్న కూడా మీరు ఎవరో నాకు కూడా వచ్చారో లేదో, ఎవరో చూసారో లేదో ఆ రోజున, ఆ ఆయాలు కూడా ఏమంటున్నారు, ఎంగిల్ చేసి పక్కన పెట్టండి.
వచ్చేవండి. తాగాలండి.
ఎంగిల్ చేసి అంటే ఆమె తాగుతుందా, పారబోసేస్తారా?
పోతానండి.
ఆ చిన్నవాళ్ళైనా పెద్దవాళ్ళైనా ఆత్మీయ తల్లిదండ్రులు, తల్లిదండ్రులు ఒకవేళ తాగొచ్చు, తినచ్చు, దాన్ని సంతోషంగా స్వీకరించవచ్చు. రెండోది ఏ పాపం లేదు. ఎవరు చెప్పండి? వాళ్ళు ఎంత పెద్ద వయసు సరిగా నేను ఏమంటాను, వాళ్ళు ఎవరన్నా అంటే మా, మా పిల్లలండి అలాగంటాం కదా, అలాగన్నా నేను. వాళ్ళు ఎవరండి, ఏ సంఘం నుంచి వచ్చారు అని ఎవరో పాస్టర్ గారు అన్నారు అనుకో మీటింగ్లో, ఆ గ్రూప్ అంతా మా పిల్లలండి. అవును కదా? దేవుని స్తోత్రం. ఎంత బలవంతం పెడుతుంటారంటే, బలవంతం చేసినప్పుడు ఏమవుతుంది అప్పుడు?
సంతోషం.
ఎంత గ్లాసులో ఎంతైనా కంపల్సరిగా మన ఎంతనన్నా ఇచ్చాం, తాగకపోతే పోలే మనకేముంది, తోను మంచి సుఖ తాగించామంటే పొద్దునకి ఏమవుద్ది, మనకే పెరుగవుద్ది అనుకుంటే ప్రేమ ఎత్తపరిచినట్లుగా కనపడదు.
తీసు
ఈ దైవజనుడు బాప్తిసము ఇచ్చిన తర్వాత కుటుంబం అంతా రక్షింపడ్డాక ఆ తల్లి ఏమంటుంది, బలవంతం పెడుతుందట. ఏమని? మాతో ఉండండి ఈరోజు, ఒక్కరోజు మాతో గడపండి, ఒక్కరోజు మా ఇంటి దగ్గర ఉండండి అని ఆమె బలవంతము చేసిందట. ఏం చేయాలంట మనము? ఏం చేయాలంట? అయ్యా మా ఇంటికి రండి, మా ఇంటి దగ్గర ప్రార్థన చెయ్యండి. ఎప్పుడైనా బలవంతం చేశారా? నాకు అది కావాలి, అందుకే పాయింట్ ఎత్తుకున్నా. ఎవరైనా దేవుని స్తోత్రం. లేదమ్మా అసలు నేను ఇప్పుడు కుదరదు, ఇప్పుడే ముగించబోతుకు మూడున్నర అయింది, ఇంటికి వెళ్ళి భోంచాను కదా నేను అని ఎప్పుడైనా అలాగా ఇసుక్కుని వెళ్ళిపోయినట్లుగా మీరు బలవంతం పడుతుంటే నేను రాననుంటే ఎప్పుడు కూడా నా జీవితంలో జరగలేదు. అందుకని దేవుడు చెప్పమని చెప్పాడు. శుక్రవారం చెప్తారని స్వీట్ రెడీ చేసుకున్నాను. దేవుడు ఎందుకు నాతో మాట్లాడుతున్నాడు, దాన్ని మడతెట్టు లోపలేంటి ఆదివారం నాడు ప్రకటించు. ప్రతిదీ కూడా నేను సిద్ధపరచుకుంటాను, వాక్యం సిద్ధపరచుకుని దాన్ని మీ ముందుకు తీసుకొస్తాను. ఒకటి పది సార్లు చదువుతా, అవునో కాదా? దేవుడు చెప్తున్న మాట తెలుసా? బలవంతము జరుగుతుందా నీ సేవలో, ప్రేమించే విషయంలో. బలవంతం అని ఏంటి? సేవకులు ప్రేమించే విషయంలో, సేవకులు రమ్మంటే విషయంలో బలవంతం ఎప్పుడైనా చేసామా? మా ఇంటికి రారండి, ఇంటికి రారండి, అలాగే పోతారు. ఎందుకు పోతారు? నువ్వు ప్రేమతో రమ్మంటేనే. దేవుని స్తోత్ర.
హల్లెలూయా.
మా ఈదులో ఒక విశ్వాసి పాస్టర్ గారిని పిలిచి, ఏం తింటారండి ఎవరైనా? ఏం తింటారు? ప్రేమను అర్థపరచడం తప్ప. కంచం నిండా కమలాకాయలు, ఇప్పుడు ఎక్కువగా సీజన్ కదా, రెండు కాయలు వచ్చేపటికి ఏమవుతాయి, ప్లేట్ నిండా నిండిపోయాయి. పాపం ఆయన తీసుకుని వాడు తింటుంటే లోగలో ఇంకొక విశ్వాసం వెళ్ళింది. ఆమె అంటుందట, అలా మేపుతుంటే రాకపోతే ఏం చేస్తాడేంటి? దేవుని స్తోత్రం.
హల్లెలూయా.
అత్తమాను వాళ్ళింటికి ఎందుకు రాడు మరి? అలా మేపుతుంటేనే మా ఇంటికి వస్తాడేంటైనా, మేమేం పెడతామని మా ఇంటికి వస్తాడు. నువ్వు రమ్మంటే వస్తాడు దైవ సేవకుడు. ఏ సంఘం అంటే ఏ సేవకుడు అంటాడు మనకు అనవసరం. నువ్వు పిలవాలి, వాళ్ళు పిలుస్తున్నారేమో అందుకనే తరచుగా ఇంటికి. దేవుని స్తోత్ర.
హల్లెలూయా.
చాలా మంది మనసులో అలా ఉండిపోద్ది, అక్కడ వరకు వస్తారు, అలా పోతారు, మా ఇంటికి రారు. నువ్వు రమ్మనాలి కదా, అక్కడికి వచ్చినప్పుడు నువ్వు పలకరించాలి కదా, అయ్యా మా ఇంటికి కూడా రండి అని బలవంతం చేయాలి కదా, నువ్వు పిలిపించుకుని ప్రార్థన చేయించుకోవాలి కదా. మరి నీకు ఆ మనసు లేనప్పుడు ఎలాగొస్తాడైనా?
ఈ స్త్రీ అంటుంది ఆమె బలవంతము చేసెను. రెండో రాజుల గ్రంథం, మిమ్మల్ని ఎక్కువగా ఇబ్బంది పెట్టను, పదిహేను నిమిషాలు ఇరవై నిమిషాలు ముగుస్తాను. రెండో రాజుల గ్రంథం నాలుగు అధ్యాయం ఎనిమిదో వచనం. కొందరు వ్యక్తులు దేవుని సేవకు దేవుని సేవకులకు ఎలా గౌరవించారో, ఎలాగా ప్రేమించారో మనం చూద్దాం. అని చెప్పి నాలుగు అధ్యాయం ఎనిమిదో వచనం, రెండో రాజుల గ్రంథము నాలుగు ఎనిమిదో వచనం.
ఎంతండి?
ఒక దినమందు
ఒక దినమందు
ఒక దిన అంటే ఆయన జీవితంలో ఆ గ్రామానికి రావడం, ప్రార్థన చేయడం, సువార్త ప్రకటించడం ఎన్నో దినాలు గడిచాయి. అందుకని ఆ మాట రాయబడ్డది. ప్రతి మాట కూడా మనం అబ్జర్వ్ చేయాలి. ఒక్క దినమందు ఆయన జీవితంలో చాలా దినాలు ఆ ఊరు వచ్చారు, కానీ ఎవరైనా పిలవలేదు, ఎవరు కూడా అతన్ని పిలవలేదు. కానీ ఆ దినమందు, ఒక దినమందు ఏం జరిగిందో చూద్దాం. ఎలీషా జీవితంలో ఒక అద్భుతం జరిగింది. ఆ ఒక దినమందు ఎలీషా షునేము పట్టణము సువార్త ప్రకటించడానికి వెళ్ళాడు.
ఒక దినమందు ఎలీషా షునేము పట్టణమునకు పోగా అచ్చట ఘనురాలైన ఒక స్త్రీ భోజనమునకు రమ్మని
అచ్చట గనురాలనే ఒక స్త్రీ భోజనమునకు రమ్మని అతను బలవంతము చేసెను.
అతన్ని బలవంతము చేసెను. గనుక.
ఏం చేసిందంటండి?
బలవంతము చేసెను.
ఎందుకు
భోజనానికి
ఏంటి రమ్మంటే సరిపోదా? ఎందుకంటే అంత గుచ్చు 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 గుచ్చి పరిశుద్ధాత్ముడు అలా రాయించాడు అక్కడ. ఆమె అలా చేయించింది కాబట్టి. సునేమి అనే ఆ పట్టణంలో గనురాలంటే ఆమె పేరు ఏం పేరంట?
గనురాలు.
ఘనకార్యాలు చేయడం వలన ఆమె మించిన స్త్రీ లేదనుకుంటాను. అందుకనే పరిశుద్ధ దేవుడు ఆమెకి గనురాలు అనే పేరు పెట్టాడు ఆయన. ఈ ఎలీషా ఎన్నో దినాలు ఆ సునేమి పట్టణం వెళ్ళాడు, సువార్త ప్రకటించాడు. కానీ ఎన్నోసార్లు ప్రకటించాడు, కానీ ఎవరు ఆయన్ని పిలవలేదు. దేవుడు సువార్త ప్రకటించడం, వెళ్ళిపోవడం. అయితే ఈ గనురాలనే స్త్రీ ఏం చేస్తుందట? భోజనానికి రమ్మని బలవంతము చేసిందట.
బలవంతము చేసి
ఈయన అలాంటి వాడు ఎందుకండి ఇబ్బంది పెట్టడము? తీరా మనం భోజనం చేసేటప్పుడు వాళ్ళ యజమానులు అంట వస్తే మాటలు పడతారు వాళ్ళు, మనకెందుకు వచ్చిందిలే అని పాపం లేదమ్మా నేను చేయనని అని ఉంటాడు ఆయన. చేయనంటేనే కదా బలవంతం చేయవలసి ఉంటుంది. లేదమ్మా నేను వెళ్తానమ్మా, నేను వెళ్ళిపోతాను, ఎంతసేపు మా ఊరు ఇక్కడి నుంచి దగ్గరే కదా, నేను వెళ్ళిపోతానని అతను అంటుంటుంటే ఈమె ఏం చేసిందట? అసలు కుదరదు అయ్యారు, మీరు భోజనం చేస్తేనే కానీ వెళ్ళడానికి కుదరదు, మీరు కంపల్సరిగా నువ్వు మా ఇంటి దగ్గర ఈరోజు భోజనం చేయాలని బలవంతము చేసిందట. ఎప్పుడన్నా మీ సేవకులు బలవంతం చేశారా? దేవుని స్తోత్ర.
హల్లెలూయా.
ఏంటట? బలవంతము.
పరిపూర్ణంగా కుదరదు, అస్సలు భోంచేస్తానని కుదరదు. ఏమండి, భోజనానికి అక్కడ ఏ-, ఏం వేసి పెట్టారని రాయబడలేదు. భోజనం అంతే, వాళ్ళకి ఏది ఉంటే అదే, వాళ్ళకి ఏది కలిగి ఉంటే అదే. భోజనం రకాలుగా పెట్టారని రాయబడలేదు, ఎందుకంటే రకాలతోటి దేవునికి సంబంధం లేదు. కడుపు నిండేది భోజనం ఒకటే. భోజనము చేయమని బలవంతము చేశాను. బలవంతం చేయాలట, సేవకులను బలవంతంగా పిలవాలట, రానంటే బలవంతం పెట్టాలట, చేయనంటే బలవంతముగా వారిని అడగాలట. దేవుని స్తోత్ర.
హల్లెలూయా.
చాలా ఆశ్చర్యకరమైన విషయం అన్నమాట. ఆది కాండము పద్దెనిమిది అధ్యాయము ఒకటి నుండి ఆరు వచనాలు. ఎందుకు నేను టూకీగా చెప్పుకుంటూ వెళ్ళిపోతున్నాను. ఈ అపోస్తుల కార్యంలో పౌలు గారి యొక్క వాక్యం వినిన ఆ స్త్రీ తన కుటుంబం అంతా రక్షించుకున్నది. చూసారా, ఇక్కడ గనురాలనే స్త్రీ ఆ సేవకుడను బలవంతము చేసి భోజనం పెట్టడం వలన ఆమెకి గొడ్డురాలు కొన్ని సంవత్సరాలుగా సంతానం లేదు. ఆమెకి గొడ్డురాలు ఆమె. ఆ దైవజనుడు అడుగుతున్నాడు తన శిష్యుడితో, ఒరే ఇంత బలవంతం చేసి మనకి భోజనం పెట్టింది, ఏదైనా అవసరం ఉందేమో కనుక్కో, ఏం చేయించాలో, ఏమైనా రాజులతో అయినా మాట్లాడాలా, ఏమైనా అవసరం ఉందా, నా, నా అవసరం ఏదో ఒకటి లేకపోతే ఎంత బలవంతంగా మనం గుర్తుకున్నాను భోజనం పెట్టడం ఏంటి? ఎవరు మేపుతారు? కోసి తిన్నారు మేపుతారు కదా బాగానే. మనమైనా కోసి తిన జంతువు ఎర్ర ఎంత అలా మేపడానికి మన గురించి ఏదో అవసరం ఉండదు కనుక్కో అంటే ఆ శిష్యుడు అంటాడు, అయ్యా ఏం అవసరం లేదయ్యా, ఆమెకి అన్నీ ఉన్నాయి, ఏది కూడా లోటు లేదు, కానీ ఆమె కొన్ని సంవత్సరాలుగా అయింది వివాహం అయ్యి పిల్లలు లేరు. దేవుని స్తోత్ర. భోజనం చేసి వెళ్ళిపోతాడా సేవకుడు? ఆ తల్లిని పిలిచాడు. భోజనం చేసిన తర్వాత ఆశీర్వదించాడు, ప్రార్థన చేశాడు. అమ్మ, మన దేవుడు చెప్తున్నాడు, మరలా సంవత్సరం నాటికి నీకు ఒకట ఆ బిడ్డనిస్తానని దేవుడు చెప్తున్నాడు అని సంతోషకరమైన వార్త చెప్పేసి వెళ్ళిపోయాడు అంతే. దేవుని స్తోత్ర.
హల్లెలూయా.
బిడ్డ పిలిచాడు. భర్త చెప్తుంది, అయ్యా మన ఇంటికి వస్తా పోతా ఉన్న దైవజనుడు. చెప్పాలి చెప్పాలి చెప్పాలి, మీరు కింద వచనాలు చదివి ఉండాలి రెడీగా. మన ఇంటికి వస్తా పోతా ఉన్న దైవజనుడు, భక్తి గల దైవజనుడు అని నేను ఎరుగుదును. చాలా దైవజనులు ఉంటారు, తాసుపాములాగా అవుతారు, కనిపించరు మనకి, తోడేళ్ళలాగా ఉంటారు.
భక్తి గల దైవజనులు కావాలి మనకి. ఆమె అంటుంది మన ఇంటికి అంటే ఒక సంవత్సరం పిలుస్తుంది, ఒకసారి పిలుస్తుంది, ఆయన వస్తున్నారు, ఆ సమయానికి భోజనం చేసి వెళ్ళిపోతున్నారు. కొన్ని కొన్ని సంవత్సరాలు జరిగింది అలాగనా. ఇప్పుడు ఆయన పిరిమిడితో చెప్తుంది, అయ్యా మన ఇంటికి వస్తా పోతున్న దైవజనుడు భక్తి గల దైవజనుడు అని ఎరుగుతున్నాను. అందుకని ఆయనకి ఏం చేయాలి ఇప్పుడు మనము? మన మేడ మీద చిన్న గది కడదాం ఆయనకి.
మన మేడ వచ్చినప్పుడు
వచ్చినప్పుడు భోజనమే కాదు, ఆయన కొంచెం రెస్ట్ తీసుకుని వెళ్ళేలాగిన ఒక గది కట్టిద్దాము. చూసారా? దేవుని స్తోత్ర.
హల్లెలూయా.
భక్తి గల దైవజనులను గుర్తించడం వలన ఇంట్లో ఉన్న లోటు తీసివేయబడ్డది. కుమారుడు అనుగ్రహింపబడ్డాడు ఆ తల్లికి, గుర్తించింది, బలవంతముతో భోజనం పెట్టింది. మూడవదిగా మనం చూస్తే అబ్రహాము కుటుంబంలో కూడా సేమ్ అదే రీతిగా కనపడుతుంటది. ఒకటో వచనంలో అబ్రహాము ఎండవేళ సమయంలో
మరియు
చదవండి, గుడారపు ద్వారం వద్ద కూర్చొని
గుడారపు ద్వారమందు కూర్చుని యెహోవా అతనికి కనబడెను
యెహోవా అతనికి ఆ
కనబడెను. అతడు కన్నులెత్తి చూచినప్పుడు ముగ్గురు మనుష్యులు అతని ఎదుట నిలవబడి ఉండిరి.
ఆ దేవుని స్తోత్ర.
హల్లెలూయా.
ఒక వచనంలోనే చాలా డిఫరెన్స్ గల వాక్యం మనం చూస్తూ ఉంటాం. అబ్రహాము కనులెత్తి చూడగా యెహోవా అతనికి కనిపించాడు. ఎవరు కనిపించారట? యెహోవా దూత కాదు అక్కడ, యెహోవా అని చూశాడట. అద్భుతం. దేవుని స్తోత్ర.
హల్లెలూయా.
అంటే వాళ్ళు వచ్చిన వాళ్ళు ఎవరు? ముగ్గురు వ్యక్తులు ఎవరు? ఎలాగున్నారు? ఇజ్రాయేలీలు వస్త్రధారణ వేరు, ఇజ్రాయేలీలో యాజకుల వస్త్రధారణ వేరు. మన దేశంలో పురుషులు అందరూ ఒకలాగా ఉంటాం, పంతులు వస్త్రధారణ వేరేగా ఉంటుంది. ఎలా ఉంటుంది వాళ్ళకి?
వాళ్ళు పంచగట్టు
కాదు, గోసి పెట్టుకుంటారు, దాన్ని పంచుకొట్టు అనే పేరు కదా దాని దాని పేరు అసలు పేరు ఏంటో చెప్పండి? గోసి దాని పేరు. గోసి పెట్టుకుంటాడు, మెడలో జంజి వేసుకుంటాడు, మనకులా ఇప్పి కట్టింగ్లు కట్టించుకోకుండా గుండెకి ఇచ్చుకుని పిలకెట్టుకుంటాడు. ఏ దేశం వెళ్ళినా, ఏ రాష్ట్రం వెళ్ళినా, ఏ భాషగా ఆ పంతులైనా సరే నేను పంతులు అని తెలిసిపోతుంది. అవునే కదా? సోమాలేసి కేరళలో సరే కానీ అక్కడ అలాగే ఉంటాడు, గుండె గీయించుకుని పిలక పెట్టుకుని. ఏమండి, రాజమండ్రి తిరునాళ్ళకి వెళ్ళినా సరే కానీ అక్కడ పంతులు అలాగే ఉంటాడు. అలాగే ఇస్రాయేలీల్లో యాజకులు, దేవుని యొక్క ప్రజల్లో యాజకులు ఎలా ఉంటారట? నిజం ఏంటంటే అప్పటికి ఇంకా యాజక ధర్మం ఇంకా ప్రారంభింపబడలేదు. దైవజనులు, దేవుని యొక్క బోధకులు, దేవుని మాటలు బోధించేవారు దట్టి కట్టుకుని ఎవరు ఎవరు మనకు కనపడతారు? ఏలియా గురించి అడుగుతుంటది ఎబ్జీల్ రాణి, ఎలాగుంటాడు అతను, ఎలాగుంటాడు, ఎలాగున్నాడంటే ఆయన ఒక నడిమికి దట్టి కట్టుకుని ఒక నల్లటి గొంగలు కప్పుకుని ఆ మనిషిని నేను కనుగొన్నాను, నేను చూశానని రాయబడితే అక్కడ మాటలన్నీ కూడా.
అంటే దేవుని యొక్క ప్రవక్తలు వాళ్ళ వస్త్రధారణ వేరు. అందుకే వాళ్ళంత దూరాన్ని చూశారు అంటున్నాడు, నేను యెహోవాను చూసి తిని. దేవుని స్తోత్ర.
హల్లెలూయా.
దగ్గరికి వచ్చిన తర్వాత అంటాడు మరలాని ముగ్గురు మనుషులను, అంటే మన దగ్గరికి వచ్చిన తర్వాత ఎలా ఎలా కనపడ్డారంటే మరలాని ముగ్గురు మనుషుల్లో కనపడ్డారు.
ముగ్గురు మనుషుల్లా కనిపించింది, మనుషుల్లా
మనుషుల్లో కనపడితే ఇంకేం పని? వాళ్ళ దారిని వాళ్ళు పోతున్నారు, మనకి ఏం పని అంట? మన రోడ్డు అంటే బోల్డు మంది పోతుంటారు, మనకి ఏం పని ఏంటి? మన ఇంటి ఎదురు నుంచి బ్యాగ్ కట్టుకుని ఎంతో మంది పాస్టర్లు పోతారు, మనకి ఏం పని? దేవుని స్తోత్ర.
హల్లెలూయా.
గుర్తించాడు ఆయన, యెహోవా వారిలో ఉన్నట్లుగా గుర్తించాడు. ఆ మనుషులే వచ్చిన వాళ్ళు ఎవరు చెప్పండి?
మనుషులు
మనుషులే. కానీ ఆ మనుషులలో ఏం కనపడుతుందట?
దేవుడు.
మనకు నాలుగో అధ్యాయంలో ఆమె చెప్తుంది, మన ఇంటికి వస్తున్న పోతున్న దైవజనుడు భక్తి గల దైవజనుడు అని. అలాగే వీరిలో ఏం కనపడదట? యెహోవాను కనపరిచారు ముగ్గురుని, యెహోవాను చూపించారు వీళ్ళ ముగ్గురుని. అసలు ఆ విషయాన్ని మనం మర్చిపోకూడదు. యెహోవా కనపడ్డాడు వాళ్ళ ముగ్గురు వ్యక్తుల్లో. నేను యెహోవాను చూసి తిని అన్నాడు అంత దూరం ఉండగా. ఎందుకంటే అబ్రహాము యెహోవా స్వరం వినడము, యెహోవాను చూడడము ఆయనకు అలవాటు. దర్శనంలో, ప్రార్థనలో సాక్షాత్తుగా ఆయన ఆయన స్వరము ఎన్నోసార్లు మాట్లాడడం వినడం జరిగింది ఆయనకి. అందుకని ఆయన గుర్తించాడు. అక్కడ ఉండగానే యెహోవాను చూసి తిని అన్నాడు. మరలా కింద వచనంలోనే వెంటనే అంటున్నాడు, ముగ్గురు మనుషులను చూసి తిని. అంటే వెంటనే మారిపోయింది. కారణం ఏంటి? వీళ్ళు వచ్చిన వాళ్ళు దైవభక్తి గలవారని ఎంచి ఉన్నారు. మనం అదేం గుర్తించం, మనం అదేమి కూడా తెలుసుకోలేము. తెలుసుకోవాలంటే ఏముండాలి మన దగ్గర? ప్రార్థన ఉండాలి. ఏ చెత్త పడితే చెత్త, ఏ పెంట పడితే పెంట, ఎవరు పడితే వాళ్ళు.